अब्दुल्ला भाई, नजीक जा। हाँ, ओके।
మమ సంకల్పిత అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ అర్థసిద్ధ్యర్థం మమ జన్మని. వేద వేదాంత వేద్యాయ మేఘ శ్యామలమూర్తయే మోహన రూపాయ.
ఇంకా అంతా మీ ఫుల్ పోయినారు, దాన్ని మనం ఏం చేయలేము ఇంకా.
ఓం ధ్రువం దేవాయ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి కేవలం 7 నెలల కాలంలోనే సంక్షేమం ఒక్కటే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఎన్నో రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ప్రజాక్షేత్రంలో అటు ప్రజలను అభివృద్ధి వైపుగా దూసుకెళ్తూ అట్లాగే సంక్షేమం రెండు కూడా మా కళ్ళు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి దీని మీద మీ స్పందన ఏమంటారండి?
ఈరోజు ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు పెద్దలు మరి ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి దినోత్సవ సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ పార్టీ ఆఫీస్లో అక్కడ ఆ యొక్క కార్యక్రమం చేసుకొని మరి ఏదైతే ఊర్లో గ్రామాల్లో డెవలప్మెంట్ చేసినటువంటి సీసీ రోడ్లు అయితేనేమి అనేకమైనటువంటి శాంక్షన్ చేసే విధాల గురించి కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. సీసీ రోడ్లు దాదాపు వెల్దుర్తి, కలుగొట్ల ఇవన్నీ ఉన్నాయి, పుల్లగుమ్మి, బోయిన్పల్లె, ఈ ఎల్బండ ఇవన్నీ కూడా ఒక క్రమక్రమేణా కూడా కొన్ని గ్రామాలు ఓపెనింగ్లు ఏర్పాటు చేసుకుంటూ పోవడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు డిగ్రీ కాలేజీ కూడా ఈ యొక్క వెల్దుర్తి గ్రామంలో చాలా మంది పబ్లిక్ అందరూ కూడా వెల్దుర్తిలో అయితే బాగుంటుంది అనేది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది ఎమ్మెల్యే గారి దృష్టికి జ్యోతిరావు పూలే శాంక్షన్ చేయించడము, స్థలాలు ఇవ్వడం జరిగింది. ఒక మోడల్ స్కూల్ కూడా శాంక్షన్ చేయడానికి మరి సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇండోర్ స్టేడియం కూడా దానికి కూడా ప్రపోజల్కి స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళని కూడా కలవడం జరిగింది. అవన్నీ కూడా ఈ యొక్క అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారు పాటుపడుతూ సంబంధిత అధికారులతో మాట్లాడి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా దానికి స్థలాలు సేకరించి ఏర్పాటు చేయడం ద్వారా ఈరోజు ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమం చేసుకొని మా యొక్క నివాసంలో భోజన యొక్క కార్యక్రమాన్ని భోజనం చేసుకొని వెళ్తారని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తాం.